ఫ్రేయర్ ఎనర్జీ వారు సౌరశక్తి వినియోగాన్ని వేగవంతం చేయడానికి నెల్లూరులో రూప్ టాప్ సోలార్ ఎక్స్పీరియన్స్ సెంటర్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఫెయిరర్ ఎనర్జీ డైరెక్టర్ రాధికా చౌదరి మాట్లాడుతూ ఫ్రేయర్ ఎనర్జీ ఆఫ్ తో కూడిన సమగ్ర పర్యావరణ వ్యవస్థలో ఈ ఫ్రేయర్ ఎక్స్పీరియన్స్ సెంటర్ ఒక కీలక భాగమని చెప్పారు. వినియోగదారులు సౌరశక్తిని స్వీకరించడంలో, ఫైనాన్స్ ఇంకో సులభంగా పొందటంలో, ప్రాజెక్టు పురోగతిని ట్రాక్ చేయడంలో, అలాగే తమ సోలార్ వ్యవస్థ పనితీరు పర్యవేక్షణలో ఈ యాప్ ముఖ్యమైన పాత్ర పోషిస్తుందని చెప్పారు.
ఫ్రేయర్ ఎనర్జీ కంపెనీ ఒక పదకొండేళ్ల నుంచి మేము ఆంధ్రప్రదేశ్, తెలంగాణ పాన్ ఇండియా బేస్డ్ కంపెనీ అండి. హైదరాబాద్లో హెడ్ క్వార్టర్స్. ఇది సోలార్ ఎక్స్పీరియన్స్ సెంటర్ నెల్లూరులో ఫస్ట్ వన్. మొత్తం ఇండియాలో అనుకుంటే కూడా ఫ్రేయర్ తప్పితే ఇంకెవరు ఇలాంటి ఎక్స్పీరియన్స్ సెంటర్స్ ఓపెన్ చేయట్లేదండి. ఇలాంటి సోలార్ ఎక్స్పీరియన్స్ సెంటర్స్ మనము తీసుకొని వస్తే కస్టమర్స్కి కొంచెం ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి అనమాట, ఎలాంటి క్వాలిటీ ప్రోడక్ట్స్ వాడతాము వాళ్ళ ఇంట్లో, ప్లస్ వాళ్ళకి ఏంటి సేఫ్టీ స్టాండర్డ్స్ ఏంటి. ఇది మనం ఇంటి పైన పెడతాం కాబట్టి చాలా ముఖ్యంగా సేఫ్టీ డిజైన్ అన్ని చూసుకొని చేస్తాము. ఒకప్పుడు చాలా మందికి సోలార్ అంటే కాస్ట్ ఎక్కువ అనే ఉద్దేశం ఉండేది. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డైరెక్ట్గా సబ్సిడీ అందించ అందిస్తున్నారు హోమ్ ఓనర్స్కి, అంటే ఇళ్లకు పెట్టించుకోవడానికి. మీకు ఒకవేళ వెయ్యి, పదిహేను వందలు, రెండు వేల కరెంట్ బిల్ పైన అయితే సోలార్ పెట్టించుకుంటే మీకు చాలా మంచి లాభం ఉంటుంది పెట్టించుకోవడానికి. ఈ ప్రాంతంలో ఆంధ్రప్రదేశ్ అనుకుంటే కూడా ఈ ప్రాంతంలో మనకు సన్లైట్ అనేది చాలా బాగా ఉంది కాబట్టి మనం సోలార్ ప్యానెల్స్ ఇంటి పైన పెట్టించుకున్న, ఫ్యాక్టరీలో పెట్టుకున్న, అదొక హాస్పిటల్ అవనివ్వండి, క్లినిక్ అవనివ్వండి, పెట్రోల్ పంప్ అవనివ్వండి, ఎక్కడైనా కరెంటు బిల్లు తగ్గించుకోవాలనుకుంటే సోలార్ పెట్టించుకుంటే వాళ్ళ కరెంట్ బిల్ అనేది సుమారుగా జీరో అయిపోతుంది. ఇప్పుడు మొత్తం దేశంలో అనుకుంటే ఫ్రేయర్ ఎనర్జీ ఆంధ్రప్రదేశ్లో number one company and central government నుంచి కోటి ఇళ్లకి పిఎం సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన అనే స్కీమ్ కింద కోటి ఇళ్లకు సోలార్ అందించాలన్న ప్లాన్ అండి. దాంట్లో ఇప్పుడు దాకా ఒక పది లక్షల ఇళ్లకి సోలార్ అనేది అందించింది. చాలా ఉంది అవకాశం, ఇంకా తొంభై లక్షల ఇళ్లకు ఇంకా సోలార్ ఇవ్వాలి. సో ఆంధ్రప్రదేశ్ కూడా రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు మనకు ఈ ఈ రాష్ట్రంలో బీసీ వాళ్ళకి కొంచెము వాళ్ళకి ఎవరికైతే కరెంట్ బిల్ ఉందో వాళ్ళకి అడిషనల్ సబ్సిడీ, అంటే సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీ కాకుండా స్టేట్ సబ్సిడీ కూడా అడిషనల్గా ఇచ్చి వాళ్ళకి అందించాలనే ఉద్దేశం ఉంది. సో ఇక్కడ కూడా చాలా మంచి ఆపర్చునిటీ ఉంది సోలార్కి. సో ఎవరికైనా హౌస్, నేను తర్వాత కొన్ని క్వశ్చన్స్ ఏమైనా ఉంటే ఆన్సర్ చేస్తాను, ఎలాంటి కస్టమర్కి ఎలా పెట్టించాలనేది.
ఇంగ్లీష్ లేకపోతే హిందీలో మాట్లాడతారు.
Uh, Apart from this, one other big benefit that is available to customers today is loans. Jansamarth portal అని గవర్నమెంట్ స్టార్ట్ చేసింది. దాంట్లో పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ నుంచి up to ten year loans ఉన్నాయి కస్టమర్స్కి. ఆ లోన్ లో E M I is less than energy bill. So if your energy bill is two thousand and your savings are two thousand from solar, your E M I will be less than thousand rupees అట్లా ఉంది. So it is a very beneficial thing for the customer. Loans are also available. We are able to get loans to customers in sanctioned in less than five minutes. The whole process is digital, it's very seamless. So that is something else that is very encouraging. Uh, apart from that, uh, ఇప్పుడు మేము స్మార్ట్ ఎనర్జీ ఆప్టిమైజర్ కూడా ఫీచర్ లాంచ్ చేశాను. దాంట్లో you can find ways to reduce your consumption also. So compared to other solar companies, you will be able to save an additional twenty percent in your uh, energy bills. So that is another feature that is very useful for homes as well as businesses. That is something else that we are doing.
And Freyr ఎనర్జీకి ఒక యాప్ ఉందండి, ఫ్రేర్ ఎనర్జీ యాప్ అని. సో మీరు యాప్ స్టోర్కి వెళ్తే మీరు అది డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఆండ్రాయిడ్ అండ్ ఐఓఎస్ రెండు. ఆ యాప్ ద్వారా మీరు ఇప్పుడు ఒకవేళ మీకున్న డౌట్స్ అన్ని కూడా తీర్చుకోవచ్చు. మీ కరెంట్ బిల్ ఎంటర్ చేస్తే మీ లొకేషన్లో ఎంతమంది సోలార్ పెట్టించుకున్నారు అనేది చూడొచ్చు. మీకు ఒకవేళ పదిహేను వందలు కరెంట్ బిల్ అనుకోండి, అది మీరు అమౌంట్ అందులో ఎంటర్ చేయగానే డైరెక్ట్గా మీకు కొటేషన్ వస్తుంది అనమాట. ఎంత కాస్ట్ అవుతుంది, దానికి ఈఎంఐ ఎంత ఉంటుంది, ఇమ్మీడియట్గా మీరు యాక్షన్ ఏం తీసుకోవాలి. ఒకవేళ మీరు సార్ చెప్పినట్టు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మీరు జనసమర్థ పోర్టల్ త్రూ అప్లై చేసుకుంటారా లోన్, లేకుంటే మా ద్వారా కూడా మేము లోన్స్ అందిస్తున్నాం కస్టమర్స్కి. ఎలా కన్వీనియంట్గా ఉంటే వాళ్లకు అలా అందించేసి ఈఎంఐ ద్వారా సోలార్ పెట్టేస్తున్నాం. ఈ రోజు ఒకవేళ కస్టమర్ డిసైడ్ చేస్తే సోలార్ వెళ్ళాలని within four to six weeks అనేది సిస్టమ్ పెట్టేస్తాం. సో ఒక టూ మంత్స్ లోపల సిస్టమ్ ఇన్స్టాల్ అయిపోతుంది, వాళ్ళ కరెంట్ బిల్ అనేది తగ్గడం స్టార్ట్ అయిపోతుంది. సో చాలా నీట్గా సీమ్లెస్ ప్రాసెస్. సార్ చెప్పినట్టు సీమ్లెస్ అంటే one point contact, five year warranty ఉంటుంది సిస్టమ్. వాళ్ళు పెట్టిన ఒక సుమారుగా ఒక హౌస్కి రెండు వేలు పైన కరెంట్ బిల్ అనుకుందాము, రెండు రెండున్నర వేలు. వాళ్ళు ఒక త్రీ కిలోవాట్ సోలార్ సిస్టమ్ పెట్టించుకోవాలి. త్రీ కిలోవాట్ సోలార్ సిస్టమ్ పెట్టించుకోవాలంటే ఒక టూ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ స్థలం ఉండాలి, షాడో ఫ్రీ. ఆ సోలార్ పెట్టించుకున్న తర్వాత వాళ్ళకు సంవత్సరంలో ముప్పై వేలు పైన కరెంట్ బిల్ అనేది తగ్గుతుంది. ఈ సోలార్ సిస్టమ్ పెట్టించుకోవడానికి వాళ్లకు రెండు లక్షలు ఖర్చు అప్ ఫ్రంట్ అవుతుంది. దాంట్లో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డెబ్బై ఎనిమిది వేలు సెవెంటీ ఎయిట్ థౌసండ్ అనేది సబ్సిడీ అందుతుంది. సో లాస్ట్కి వచ్చి వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ వచ్చి లక్ష ఇరవై ఐదు వేలు లోపలే ఉంటుంది. సో దాంట్లో మీటర్ మార్చడం, వాళ్ళ సబ్సిడీ అప్లికేషన్, వాళ్లకు లోన్ కావాలంటే ప్రతి ఒక్కటి కంపెనీనే చూసుకుంటుంది అనమాట.
వాళ్ళు ఇప్పుడు ఇన్వెస్ట్ చేసిన లక్ష పాతిక వేలు, వాళ్ళు సేవ్ చేసిన ముప్పై వేలు అనుకుంటే, వాళ్ళకు మూడు నుంచి నాలుగేళ్లలో వాళ్ళు ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ తిరిగి వచ్చేస్తుంది. దాని తర్వాత మీరు ప్రతి సంవత్సరం ముప్పై వేలు సేవ్ చేస్తున్నట్టే కదండి. So it's a very good investment solar అనేది. అదే మీరు ఇప్పుడు ఫిక్స్డ్ డిపాజిట్లో లక్ష లక్ష రూపాయలు పెడితే మనకు ఐదారు వేలు కంటే ఎక్కువ రాదు. అదే మీరు గోల్డ్లో పెట్టిన చాలా రిస్క్ ఉంటుంది. ఇదేమంటే సోలార్ అనేది మూవింగ్ పార్ట్స్ ఏముండవు, మెయింటెనెన్స్ అనేది ఓన్లీ క్లీనింగ్ the panels వరకే కాబట్టి చాలా ఈజీగా పెట్టించుకొని కరెంట్ బిల్ తగ్గించుకోవచ్చు అనమాట. సో సార్ అన్నట్టు ఇంకొక విషయం, స్మార్ట్ ఎనర్జీ ఆప్టిమైజర్ అనేది ఒకవేళ మనం ఏసీ ఎక్కువ వాడుతున్నామా, గీజర్స్ ఆఫ్ చేయటం మర్చిపోతున్నామా, ఇవన్నీ కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తే మనము కొద్దిగా ఆటోమేటికలీ గీజర్స్ ఆఫ్ అయిపోతే ఆటోమేటికలీ ఏసీ ఒక టెంపరేచర్ వచ్చిన తర్వాత ఆఫ్ అయిపోతుంది. సో మనకు అడిషనల్ కరెంట్ బిల్ అనేది తగ్గిపోతుంది అనమాట. సో అది కూడా ఒక అడిషనల్ ఫీచర్ బియాండ్ సోలార్ మేము అది అందిస్తున్నాం కస్టమర్స్కి. అండ్ ఈరోజు అనుకుంటే సేఫ్టీ యాంగిల్ అనేది చాలా ముఖ్యం, ఎందుకంటే ఇంటి పైన పెడతాం కాబట్టి. సో డిజైన్ చేసినప్పుడు కస్టమర్కి త్రీ డీ డిజైన్ కూడా చేస్తాము. షాడో అనాలిసిస్ అంటారు. షాడో అంటే ఈ దీని మీద పక్కన బిల్డింగ్. సో డిజైన్ అనేది చాలా ముఖ్యం. ఏదో పెట్టేసి వెళ్ళిపోయారనుకోండి, అదే ఇంటి పక్కన ఇంకొక సోలార్ సిస్టమ్ బ్యాడ్ క్వాలిటీది పెట్టారనుకోండి, దాంట్లో జనరేషన్ తక్కువ వస్తుంది, కాస్ట్ తక్కువ ఉన్నా దాంట్లో మెయింటెనెన్స్ ఇష్యూస్ కూడా వస్తాయి. సో ఇక్కడ మేము బిఫోర్ ఇన్స్టాలింగ్ కస్టమర్కి క్లియర్గా, అంటే వాళ్ళకి వాస్తు ప్రకారం కావాలా, ఎలివేషన్ ప్రకారం కావాలా, లేకపోతే పిల్లలు కింద టెరెస్ మీద ఆడుకుంటున్నారా, లేకపోతే ఎలివేటెడ్ స్ట్రక్చర్, ప్రతి డిజైన్ క్లియర్గా కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేసే మేము అందిస్తున్నాం. So this is the difference between Freyr Energy and competition today. And మేము అన్నట్టు యాప్ ద్వారా కూడా కస్టమర్కి అప్డేట్స్ డైరెక్ట్గా వెళ్ళిపోతాయి అన్నమాట. ఎప్పుడు ఇన్స్టాల్ అవుతుంది, దాని వారంటీ సర్టిఫికేట్స్ ఏంటి, లోన్ పేమెంట్స్ ఏంటి, డ్యూ కరెంట్ లాస్ట్ పేమెంట్ ఎంత చేశారు, ప్రతి ఒక్కటి ట్రాన్స్పరెంట్గా మేము అందిస్తున్నాం కస్టమర్కి.
ఒకసారి ఫిక్స్ చేస్తే దాని లైఫ్ టైం ఎంత?
లైఫ్ ప్యానల్స్కి వచ్చి ఇప్పుడు ప్యానల్స్ ఉన్నాయి కదా, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అండి generation guarantee, thirty years generation guarantee. Generation guarantee అంటే ఇన్ని యూనిట్స్ ఇస్తుంది, అంటే టెన్ ఇయర్స్ వరకు ఇన్ని యూనిట్స్, ట్వంటీ ఇయర్స్ వరకు ఇన్ని యూనిట్స్, థర్టీ ఇయర్స్ వరకు ఇన్ని యూనిట్స్. ఎందుకంటే దాంట్లో కూడా కొంచెం డిగ్రేడ్ అవుతాయి అన్నమాట panels, but marginal, half a percent per year, very marginal degradation ఉంటుంది.
అంటే ఏరియా దాన్ని ఏమైనా సర్వీస్ చేయించు చేయించు.
ఆహా సార్, సర్వీసింగ్ ఏముండవు ప్యానల్స్. ఒకసారి బిగించేసిన తర్వాత ప్యానల్స్ క్లీనింగ్ వరకే. వారంటీ వచ్చి సిస్టమ్ మీద ఐదు ఐదేళ్ళు ఇస్తాము. సిస్టమ్ ఇన్స్టాల్ చేసిన తర్వాత మీకు ప్రాబ్లమ్స్ అనేది ఏమన్నా వస్తే ఒక ఎయిట్ టు టెన్ ఇయర్స్ తర్వాతనే, అంటే ఇన్వర్టర్ అనేది ఒకటి ఉంది, చాలా చిన్న కాంపోనెంట్, అది మనం మార్చుకోవచ్చు. అదర్వైజ్ నేను అన్నట్టు ఫోర్ ఇయర్స్లో మీ పే బ్యాక్ అయిపోతుంది ఇన్వెస్ట్ చేసింది. దాని తర్వాత you're saving thirty thousand for two thousand five hundred per month, so you're saving.
So solar సిస్టంలో యాక్చువల్లీ మూవింగ్ పార్ట్స్ లేవు, ఏమైనా మూవింగ్ పార్ట్స్ లేవు.
ఇప్పుడు అలా కాదు మేడం, ఇప్పుడు ఎలుకల ప్రాబ్లం ఉంటుంది కొన్ని ఏరియాలో, మంకీస్ అవి ఉంటాయి కదా.
చెప్పండి సార్. మన
ప్యానెల్ మీద రాసినప్పుడు ఇబ్బంది ఏం లేదా?
సో మేము చిన్నవి మంకీ నుంచి ప్రొటెక్ట్ చేయడానికి కూడా అవి ఒకటి ప్లాస్టిక్, అదంటే పిజన్స్ రాకుండా, మంకీస్ రాకుండా కూడా అది పెడతామన్నమాట. ఎందుకంటే కొంతమంది ఏరియాస్లో ఆ ప్రాబ్లం ఉంది.
ఉంది చాలా ఏరియాలో.
పిజన్స్ కూడా అంటే వాళ్ళు అక్కడ డర్టీ చేస్తాయి కాబట్టి అవి అంతా క్లీన్ చేసుకోవడానికి కూడా ఇబ్బంది లేకుండా. ప్లస్ కొన్ని హౌసెస్కి ఇప్పుడు ఒకవేళ మిద్దె పైన ఇంకా పైన పెట్టామనుకోండి, వెళ్ళి చేయించుకోవాలంటే కూడా క్లీన్ చేయాలంటే ఇబ్బంది. రోజు వారంలో ఒకసారి అయినా నాలుగు రోజులకు ఒకసారి. స్ప్రింక్లర్ సిస్టమ్ ఉంది ఒకటి, ఆటోమేటిక్ క్లీనింగ్ ప్యానల్స్. సో మనము గార్డెన్లో ఎలా పెట్టుకుంటాం ఆటోమేటిక్ స్ప్రింక్లింగ్, ఆ టైంకి అది ఆన్ అయిపోతుంది, ప్యానల్స్ని క్లీన్ చేసేస్తాయి అనమాట. సో అది కూడా సిస్టమ్ మేము పెట్టాము. సో ఆటోమేటిక్ క్లీనింగ్ సిస్టమ్ అనేది కస్టమర్కి ఒకవేళ వాటర్ పాయింట్ ఉంటే అది కూడా మేము అందిస్తున్నాం.
పాన్ ఇండియా ఇండస్ట్రీ అన్నారు. ఏపీలో మీకు సక్సెస్ఫుల్ క్లయింట్స్ ఉన్నారు?
అంటే పాన్ ఇండియా కంపెనీ అండి, అన్ని చోట్ల ఇచ్చాము. అంటే గవర్నమెంట్ ప్రభుత్వానికి ఇప్పుడు ఈపీడీసీఎల్, ఎస్పీడీసీఎల్ ప్రతి డిపార్ట్మెంట్కి మేము సోలార్ అందించాము. అంటే రూరల్ ప్రాజెక్ట్స్ చేసాము, ఇవి కూడా చేసాము. లాస్ట్ వీక్ చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో కూడా సోలార్ పెట్టించాము ఆయన దాంట్లో. సో స్కూల్స్, హెచ్పిఎస్ స్కూల్ ఇవన్నీ ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు కడపలో కూడా హెచ్పిఎస్ స్టార్ట్ అవుతుంది, అక్కడ కూడా వాళ్ళు అడుగుతున్నారు ప్రపోజల్స్. సో అలాంటివి చాలా చాలా ప్రాజెక్ట్స్ చేసాము, ఎస్పెషల్లీ గవర్నమెంట్ బిల్డింగ్స్కి పెట్టడం అండ్ ఈవెన్
సో ఇప్పుడు we have crossed ten thousand installations across the country.
bus stations.
So ten thousand installations, hundred plus megawatts. Uh, per month, we are adding six hundred to thousand installations, new installations every month right now. Right. So we have done it for every kind of client: defense sector, government sector, I O C L, H P C L, public sector, ఇంకా మన companies, private sector manufacturing companies, hotels, schools, hospitals, ఇంకా ఇంట్లో. So all of those segments we have covered.
మరి ఇది మామూలుగా సమ్మర్లోనే ఇది అవుతుంది, లేకపోతే వింటర్లో మన రైనీ సీజన్ పెట్టారు?
ఇప్పుడు పూర్తిగా సంవత్సరం అంతా మనం ఇండియాలో క్యాల్కులేట్ చేసినప్పుడు almost three hundred plus sunny days అంటాము. మనకి ఇక్కడ కూడా వర్షం పడ్డ రోజు రోజంతా పడడం తక్కువ. సో ఆ రోజు మనకు ఫుల్ యూనిట్స్ కాకపోతే కొద్దిగా తక్కువ యూనిట్స్ వస్తాయి, అంతేగాని మనకి ఏమి ఇబ్బంది ఉండదు. ప్లస్ ఇప్పుడు ఇచ్చే solar system very important aspect, there are no batteries, these are all on grid systems అంటాము. బ్యాటరీ అనేది ఏమి ఉండదు మనకి. సో మెయింటెనెన్స్ అనుకొని ఏసీలు నడుస్తాయా ఇవన్నీ ఏం ఆలోచన లేదు. మీకు నెలకి బిల్ అనేది తగ్గిపోతుంది అంతే. మీరు ఎన్ని వాడుకుంటే అన్ని వాడుకుంటారు యూనిట్స్. ఒకవేళ మీ ఫ్యామిలీ అంతా ఆఫీస్కి వెళ్ళిపోయారు, హాలిడేకి వెళ్ళిపోయారు, అవంతా నెట్ మీటర్ ద్వారా యూనిట్స్ ఏవైతే జనరేట్ అవుతున్నాయో అవి వెళ్ళి డిపార్ట్మెంట్లో బ్యాంక్ అయిపోతాయి. మీరు వచ్చిన తర్వాత వాడుకుంటే అవి నెగిటివ్ అయిపోతాయి. సో మీకు నెలకి మీకు తెలియకుండానే జరిగిపోతుంది. అంటే ఇది ఎక్కడి నుంచి వస్తుంది, సన్లైట్ ద్వారానా లేకపోతే గ్రిడ్ ద్వారానా అనేది కస్టమర్కి అవసరమే లేదు. అంటే there is no problem. A Cs నడుస్తాయి, ఫ్రిడ్జ్, గీజర్స్ అన్నీ ఇంట్లో మనకి ఏమి ఇబ్బంది లేకుండా, లో మెయింటెనెన్స్.
ఈ ఎక్స్పీరియన్స్ సెంటర్ నుంచి ఇప్పుడు కమర్షియల్, ఇండస్ట్రియల్ రెసిడెన్షియల్ అయినా అగ్రికల్చర్ ఆక్వాకల్చర్ కూడా మీరు సర్వీస్ ఏది ఉంది?
అ- అంటే అగ్రికల్చరల్ అంటే ఫార్మ్స్కి సోలార్ పంప్స్ మేము ఒకప్పుడు చేసాము. Almost two three hundred solar ఫార్మర్స్కి కూడా మేము పంప్స్ పెట్టించాము. ఇప్పుడు ఈ కాలంలో ఎవరికి ఇస్తున్నామంటే, సోలార్ ఒకవేళ ఎవరన్నా ప్రైవేట్ సెక్టర్ కస్టమర్ వాళ్ళకు ఫార్మ్ హౌస్ ఉంది, వాళ్ళకు సోలార్ పంప్ పెట్టించుకోవాలనుకుంటే వాళ్ళకు పెడుతున్నాం అనమాట, అంతే. సో ఇప్పుడు దానికి ఇంకొక స్కీమ్ ఉంది, పిఎం కుసుమ్ స్కీమ్ అని. అది ఫార్మర్స్కి, అది డిఫరెంట్ స్కీమ్. అది రూఫ్ టాప్ కాదు, అది ఫార్మర్స్ వాళ్ళ ల్యాండ్ ఇచ్చుకొని సోలార్ పెట్టించుకొని యూనిట్స్ ఎక్స్పోర్ట్ చేస్తారనమాట.
మినిమం మినిమం ఎన్ని యూనిట్స్?
మినిమం అనేది కరెంట్ బిల్లు ఎవరికైతే వెయ్యి నుంచి పన్నెండు వందలు ఉందనుకోండి, వాళ్ళకి మేము సోలార్ అందిస్తాం. మినిమం వెయ్యి రూపాయలు కరెంట్ బిల్ అనుకోండి, వర్త్.